హాయ్ అండి, ఈరోజు నేను గుత్తి దొండకాయ మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం దొండకాయల్ని కడిగి ఒక క్లాత్తో తుడుచుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా రెండు వైపులా తుంచి ఘాట్లు పెట్టుకుని, అన్నింటికి ఘాట్లు పెట్టుకున్నాక పొయ్యి మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఈ దొండకాయలని వేయించుకోవాలి. ఈ దొండకాయలు వేగేసరికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లేవరు, ఒక యాలక్కాయ, వెల్లుల్లి రెబ్బలు, అల్లం, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కట్ చేసిన టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దొండకాయలు బాగా వేగుతాయండి. ఇదంతా రెడీ అయ్యేసరికి దొండకాయలు వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని అదే ఆయిల్లో మనం కావాలనుకుంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే ఇదే ఆయిల్లో మనం తాలింపు వేసుకోవాలి. మసాలా దినుసులు వేసుకున్న తర్వాత వేగాక కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు లేదండి. ఇప్పుడు ఇందులోనికి ఉప్పు, పసుపు వేసుకుని కాసేపు వేగనివ్వాలి. ఉల్లిపాయలు కాసేపు వేగిన తర్వాత మనం ముందుగానే టమాటాలు, ఉల్లిపాయలు పేస్ట్ పెట్టి పక్కన పెట్టాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి కారం, మసాలా వేసుకోవాలి. మీరు చికెన్ మసాలా వేసినా బాగానే ఉంటుంది, మనం ఇంట్లో తయారు చేసుకునే మసాలా వేసినా బాగానే ఉంటుంది. నేనైతే ఇంట్లోనే తయారు చేసుకున్నాను. మసాలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్లోంచి ఆయిల్ అనేది కాస్త బయటికి రావాలి, తేలాలి. అప్పటి వరకు పేస్ట్ వేయించాలి. అందులో పచ్చి వాసన పోయి ఆయిల్ బయటికి వచ్చే టైంకి దగ్గర పడుతుంది పేస్ట్ అనేది. చూసారు కదా, ఇలా పేస్ట్ దగ్గర పడిన తర్వాత మనం ముందుగా వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా దొండకాయలు, ఆ దొండకాయలను ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. పేస్ట్ దొండకాయలు బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు రసం వేయాలండి. చాలా అంటే చాలా తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేస్తే మళ్ళీ పులుపు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనకి దొండకాయలు ఉడకాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని దొండకాయలు మెత్తపడేంత వరకు మనం ఈ కర్రీని అనేది ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని. చాలా టైం అవుతుందండి దొండకాయ ఉడకటానికి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కనుక కాస్త కొత్తిమీర చల్లుకోండి, ఇంకా బాగుంటుంది కర్రీ. నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకని నేను కసూరి మేతిని కొంచెం నలుపుకుని వేసుకున్నాను. ప్రతిరోజు ఇంట్లో అన్నీ అవైలబుల్గా ఉండవు కదండి, అప్పుడప్పుడు కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునే అవకాశం కూడా ఉండదు. అలాంటప్పుడు ఇలా ఉన్నదాంతో నేను అడ్జస్ట్ అయ్యి చేస్తూ ఉంటాను. Thank you for watching. Subscribe my channel.